మరి ఈరోజు షేక్ హాజీ హుస్సేన్ మరి మన బోర్డర్లో ఆయన యుద్ధ సెక్యూరిటీలో ఉంటూ జరిగినటువంటి ప్రమాదంలో సులభం జరిగింది. మరి వారి పేరు మీద మన machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ లో వీధికి నామకరణం చేయడం చాలా శుభకరం. మనస్ఫూర్తిగా పాలక వర్గాన్ని, machilipatnam ప్రజల్ని, అలాగే దీన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి సుశీల్ కుమార్ గారికి, వారి బృందాన్ని అందరూ కూడా ఒకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. మరి ఆ రోజున అతను చనిపోయినప్పుడు మనందరూ కూడా రావడం జరిగింది. చాలా బాధ అనిపించింది. చిన్న వయసు, నిజంగా మరి దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే ఈరోజు ఈ వీధికి మరి అతను పుట్టిన జన్మదినం కూడా ఈ రోజే ఇరవై ఆరు మరి జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరునే కార్గిల్ విజయోత్సవ దినంగా మనం ప్రకటించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మరి ఇది కూడా కాన్సన్ట్రేట్ అవ్వడం నిజంగా ఒక శుభదినం. మరి మనస్ఫూర్తిగా అతను పుట్టినరోజు, కార్గిల్ విజయోత్సవ రోజు, ఈ వీధికి రోడ్డు పెట్టిన రోజు ఒకే రోజు అవడం నిజంగా ఇది చాలా దైవ యాదృచ్ఛికంగా జరిగిందని చెప్పి భావిస్తూ వారి కుటుంబ సభ్యులకి ఆ ప్రగాఢ సానుభూతిని, అలాగే ఇది ఒక స్ఫూర్తి అందరికి కూడా. మరి మన జవాన్లు మన కోసం వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగం, మరి బోర్డర్లో చలిలో అవన్నీ కూడా చూస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. నిజంగా కొంతమంది వీర జవాన్లు చూస్తా ఉంటే వాళ్ళ భార్యలు వచ్చి అక్కడ శపథం చేస్తున్నటువంటి విధానం ఇవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకం. మరి మొన్న మనందరం చూసాం ఆపరేషన్ సింధూర్, నిజంగా భారతదేశం కోసం మరి వారు చేసినటువంటి త్యాగాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ భారతీయులందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరం ఒకటిగా సాగుదాం, భారతదేశాన్ని ఖ్యాతిని ప్రపంచానికి చాటుదాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ షేక్ హాజీ హుస్సేన్ కి మరి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ వాళ్ళ తండ్రి గారు షేక్ మహబూబ్ గారు, అలాగే శ్రీమతి షకీలా బేగం గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.